నమస్కారం. స్టాక్ పాయింట్ కోసం నేను తెలియజేస్తున్నాను. ఇది ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా ఇది స్టాక్ పాయింట్ పెట్టుకునే అవకాశం జిల్లాల వారీగా కల్పిస్తున్నాం. ఈ స్టాక్ పాయింట్ ఎలా పెట్టాలి, దీనివల్ల లాభాలేంటి అని తెలియజేస్తున్నాను. స్టాక్ పాయింట్ అంటే మొత్తం అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఇది ప్రధానంగా ఒక ప్రాంతం నుంచి విశాఖపట్నం నుంచి మీకు సప్లై అవుతుంది. మొత్తం ఏపీ తెలంగాణ ఏ గ్రామం మూలక సప్లై అవుతుంది. ఇలా కాకుండా ఇది ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ ఖర్చు అవడం వల్ల, వాళ్ళు పంపించే వాళ్ళకి మాకు ఎక్కువ ఖర్చు అవడం వల్ల ఇదేంటంటే స్టాక్ పాయింట్ జిల్లాల వారీగా ఒక ఒక జిల్లాకి ఒక స్టాక్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టాక్ పాయింట్ వాళ్ళు అక్కడ మండలాల వారీగా గ్రామాల వారీగా అక్కడి నుంచి తీసుకెళ్తారు. దానికి సంబంధించిన ఆ ఏర్పాటు మేము చూసుకుంటాం. ఈ స్టాక్ పాయింట్ పెట్టేవాళ్ళు జిల్లాకి ఒకరు ఉంటే వాళ్ళకి స్టాక్ అంతా అక్కడే ఉంటుంది. ఆ స్టాక్ పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కట్ చేసి వాళ్ళకి ప్యాక్ చేసి ఎన్ని ఎన్ని పంపించాలో మేము హెడ్ ఆఫీస్ నుంచి తెలియజేసిన ప్రకారంగా ఈ మెటీరియల్ పంపించి దాని మీద అధిక లాభం పొందొచ్చు. ఎందుకంటే స్టాక్ పాయింట్ వాళ్ళకి చాలా మంచి లాభాలు ఉంటాయి. ఇది నిత్యం ఉండే లాభం, రో అనుదినం వాళ్ళకి మంచి లాభాలు ఉంటాయి. ఇదేంటంటే స్టాక్ పాయింట్ పెట్టి ఆ ప్రాంతాలకి డిస్ట్రిబ్యూట్ చేయాలి. అందుకనే ఇదేంటంటే ఒకరికి ఒక మాత్రం ఇస్తాం జిల్లాకి, వాళ్ళు ఎన్ని బ్రాంచెస్గా వాళ్ళు ఇచ్చుకోవచ్చు. వాళ్ళు ఇచ్చుకుంటే అక్కడ చేస్తున్న వాళ్ళ చేత ఈ మెటీరియల్స్ మేము ఇచ్చిన మెటీరియల్ మేము ఇచ్చే ఆర్డర్స్ వాళ్ళ చేత కుట్టించాలి. ఎందుకంటే ఒక గుడ్డ సంచులు ఎక్కువ ఉన్నాయి, తర్వాత ఇంకో కొంత నైటీలు కుట్టించవచ్చు, కుర్తీలు కుట్టించవచ్చు, అలాగే పిలో కవర్స్ ఉన్నాయి, చిన్నపిల్లల డ్రెస్సులు ఉన్నాయి, ఇంకా అనేక కుట్టించవచ్చు. ఎక్కువ వర్క్ అనేది క్లాత్ సంచులు, గుడ్డ సంచులు. ఈ గుడ్డ సంచులకి వాళ్ళు కట్ చేసి ఎవరెవరికి ఎన్ని పంపించాలో అనేది మా మేము ఇచ్చే లిస్ట్ ప్రకారంగా వాళ్ళకి పంపించవలసి ఉంటుంది. ప్రతి పీస్ మీద వాళ్ళకి లాభం ఉంటుంది. ఈ స్టాక్ పాయింట్ పెట్టాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ సంస్థకు వచ్చి సంప్రదించి దీని మీద ఈ అభిప్రాయం తెలుసుకోవచ్చు. ఇది స్టాక్ పాయింట్స్ చాలా మంచి లాభదాయకమైన ఇది వ్యాపారం. ఇది ఒక వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఈ స్టాక్ పాయింట్ పెట్టేవారు రాష్ట్రంలో ఎవరైనా ఉంటే వాళ్ళు సంప్రదించవచ్చు. ఎందుకంటే అక్కడి నుండి ఆ ప్రాంతాల వారికి వాళ్ళే సప్లై చేయాలి. ఈ సప్లై చేయడం, మళ్ళీ వాళ్ళే తీసుకోవడం, మళ్ళీ వాళ్ళు చేసేదాన్ని మళ్ళీ అక్కడ కొంత క్వాలిటీ కంట్రోల్గా చెక్ చేసి మాకు పంపించవలసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏది బాగుంటే దానికి పీస్ రేట్ వర్తిస్తుంది, మిగతా మరి బాగా కుట్టపోతే దానికి పీస్ రేట్ ఇవ్వడం జరగదు. అందుకని స్టాక్ పాయింట్ మనకు మొత్తం స్టాక్ అంతా అక్కడే ఉంటుంది కాబట్టి దానికి రెస్పాన్సిబిలిటీగా ఈ సెక్యూరిటీ డిపాజిట్ పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే స్టాక్ అంతా అక్కడ ఉంటుంది. ఆ స్టాక్కు సంబంధించి పెట్టి మెటీరియల్ అమౌంట్ పెట్టుకో పెట్టుబడి పెట్టాలి అంతే. ఈ స్టాక్ పాయింట్ వాళ్ళు ఎవరు మరి స్టాక్ పాయింట్ ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు సంస్థ సంప్రదించండి. ఈ మెటీరియల్ అంతా స్టాక్ అక్కడే ఉంటుంది. దానికి కావాల్సిన వివరాలు, దానికి కావాల్సిన ఆ, యం- యంత్రాంగం ఏంటంటే కావాలో అన్నీ తెలియజేస్తాం. ఆ, ఇది జిల్లాలకి వారికి ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి మండలాల వారిగా, గ్రామాల వారిగా సప్లై అవుతుంది. ఆ వచ్చిన మెటీరియల్ వాళ్ళకి వస్తుంది. అది తిరిగి మళ్ళీ మాకు పంపిస్తారు. ఈ ఈ విషయంలోని ఎవరైనా స్టాక్ పాయింట్ వాళ్ళు మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇది ఎవరైనా పెట్టుకుంటే మమ్మల్ని సంప్రదించమని ఆ, తెలియజేస్తున్నాం. నమస్తే, ఉంటాం, నమస్కారం.